Publicvoice twenty four news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీని అందులో చురుగ్గా పనిచేస్తున్న కార్యకర్తలను ఆర్థికంగా రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్న ఎమ్మెల్యే అధికారులపై నేరుగా రంగంలోకి దిగుదామని పిలుపునిచ్చారు మాజీ ఎమ్మెల్యే తెదేపా పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీ. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని అమృతాపురం గ్రామంలో ఆదివారం సూపర్ సిక్స్ సూపర్ జీఎస్టీ పేరుతో కార్యకర్తల ముఖ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గండి బాబ్జీ మాట్లాడుతూ అందరినీ కలుపుకొని వెళ్లాల్సిన ఎమ్మెల్యే అలా వెళ్లడం లేదన్నారు. అందుకే ప్రతి సోమవారం ప్రభుత్వ కార్యాలయంలో నిర్వహించే స్పందనలో మన సమస్యలపై ఫిర్యాదు చేసి వాటిని మనమే సాధించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ యువనేత గండి వంశీ, మండల పార్టీ అధ్యక్షుడు Gandi Mutyala Naidu, cooperative bank chairman Gandi Demudu Babu, Korada Srinivasarao, Barnikana Baburao, Miditada Mahalakshmi Naidu, Kotana Apparao, Peddada Ramanamma, Resupudi Ramana, Gavara Apparao, Salapu Suribabu, Balireddy Apparao, Paila Ramana, Adari నాగరాజ్తో పాటు మండలంలో ముఖ్య తెదేపా నాయకులు పాల్గొన్నారు.
మన యువ నాయకులు గండి వంశీ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు అనకాపల్లి జిల్లా యాదవ సంఘం సంఘం అధ్యక్షులు గౌరవనీయులు బరికాని బాబురావు గారికి, మన ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు గారికి, మహిళ బొబర కన్నారావు గారికి, అలాగే సీనియర్ నాయకులు అసలుపల్లి మాజీ ఎంపీటీసీ కర్ణం రామనాయుడు గారికి, అలాగే మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్న సోదరులారా. ఈరోజు మన మండలంలో మనం తెలుగుదేశం పార్టీ ఒక ప్రతిపక్షంలో ఉన్నట్టుగా మనం అందరం భావిస్తున్నాం. మీ అందరూ మీ అందరి తరఫున నేను మాట్లాడుతున్నాను. మరి మన గౌరవనీయులు మన ఇన్ఛార్జ్ గారి దృష్టిలో పెట్టడం కోసం మాట్లాడుతున్నాను తప్ప మరొకటి ఏం కాదు. మన మండలంలో తహసీల్దార్ కానీ, పోలీస్ సిఐ కానీ, ఎండిఓ కానీ, అంతెందుకు గ్రామాల్లో అప్పుడు వైసీపీ పాలనలో నియమించబడ్డ సచివాలయ ఉద్యోగులు కూడా చాలా గ్రామాల్లో మన పార్టీ నాయకులకి ఏమాత్రం గౌరవం ఇవ్వకుండా మన పనులు ఏమాత్రం సజావుగా లేకపోవడం సాగడం లేదు.
మీరు వెళ్ళి అడగాల, ఏ ఏం పని చేస్తున్నావు? సచివాలయానికి కనీసం రోజుకి ఏదో పూట విజిట్ చేయాలి సర్పంచ్, లేదా లీడర్లు వెళ్ళాలి,
ప్రతి ఒక్కరు వెళ్తున్నారు, తిరుగుతున్నారు, అయితే వెళ్తున్నారు, పని
లేదా తాళం వేసినవే. మరి ఏం చేస్తాం, వస్తుంది. సో అవన్నీ సర్దుకుంటాయి. మీరు కొంచెం స్పీడ్గా ఉండండి. రేపటి నుంచి అవసరమైతే మన గవర్నమెంట్ జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. రైట్, ఇంకేమన్నా చెప్పండి.
సత్యనారాయణ ఏవో గారండి మెయిన్ ఇంపార్టెంట్ అండి. సచివాలయం సంబంధం లేదండి. ఆడ ఆర్గనైజ్ చేసేసి మీరు ఏం చేస్తానంటే వాళ్ళు ఏం చెప్తారు ఎవరండి. ఆయన అంతా ఇక్కడే ఉంటాడు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ చేస్తానండి. ఆయన అంతా వైసీపీ అండి. మనవాడే
ఇవ్వండి మరి పేరు.
ప్రెస్ వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ సమస్యలు మనం చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం, కానీ మనం దీని మీద మనం యాక్షన్ స్టార్ట్ చేయలేదు. యాక్చువల్గా నా ఉద్దేశం అయితే డెఫినెట్గా మన వాళ్ళకి న్యాయం జరగలేదన్నది వాస్తవం. ఇంకా ఇది కాకుండా ఎవరైతే బాగా టీడీపీ తరఫున యాక్టివ్గా తిరుగుతున్నారో వాళ్ళని ఎలా ఎట్లా తొక్కాలి, ఎట్లాగా వాళ్ళకి రాజకీయంగా ఆర్థికంగా నష్టపరచాలనే ఆలోచన మరి దురదృష్టం ఉండడం. మరి ఎమ్మెల్యేగా అందరినీ సమానంగా చూడాలి. మరి ఉమ్మడి ప్రభుత్వం అన్నప్పుడు ఉమ్మడిగా న్యాయం జరగట్లేదు అన్నది మనం బహిరంగంగా మాట్లాడుకుంటున్నాం. మరి ప్రెస్లో వచ్చినా మనం దాన్ని ఖండించలేము. సిస్టమ్ని అనుసరించాలన్న ఆలోచన జరిగింది కాబట్టి డెఫినెట్గా ఆ సిస్టమ్ మనం ఫాలో అయితే డెఫినెట్గా భయం వస్తుంది. రేపు మనం ఇక్కడ ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి మనకి న్యాయం జరుగుతుందని చెప్పి ఆ నమ్మకం కాబట్టి ఆ విధంగా రేపు నెక్స్ట్ వీక్ నుంచి మనం అది ఫాలో అవుదామని చెప్పి మనం మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మనకి ఏమైందంటే మన కష్టాలు ఎలా ఉన్నా పార్టీ మటుకు ప్రతి కార్యక్రమం నెలకు ఒక కార్యక్రమం ఇస్తూ ఉంది. ఇవాళ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అని చెప్పి ఇచ్చారు. మనం ఈ పదిహేను రోజులు తిరగమన్నారు, కానీ మనం చాలా చిరాకు వచ్చి నేను కూడా ఎవరికి చెప్పలే. అయితే మీద నుంచి రోజు మీరు మొదలెట్టండి, ఏదో కొంత చేయండి అని మనల్ని హింస పెడుతున్నారు. కాబట్టి ఇది మనం ఖాళీగా ఉన్న టైంలో కొద్దిగా ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఫోటో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఖాళీ ఉన్న సమయాన్ని మీరు వాడండి. మీ పనులు పాడు చేసుకొని లాస్ట్ టైం లాగే ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మీరు అప్లోడ్ చేసి, ఎవరు అక్కర్లేదు, మీరు లైన్లో పడలే. మెయిన్ మనందరికీ ఫోన్లో పని అయిపోయే స్టేజ్ రావాలి, అది లేదు ఇంకా. అది వస్తే ఆటోమేటిక్గా మీకు ఎవరు మనిషి అక్కర్లేదు, ఫోన్లోనే మాట్లాడుకోవచ్చు. సో ఆ స్టేజ్ రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా మనము మనకున్న అవకాశాల్ని, మనకున్న హక్కుల్ని కాపాడుకోవడం కోసం మనం ప్రయత్నం చేయాలి. డెఫినెట్గా ఎవరు కూడా నిరాశపడద్దు. డెఫినెట్గా రేపు సోమవారం నుంచి చెప్పుదా సచివాలయానికి మంత్రి ఉన్నారు స్వామి, తీసిగల మనం తీయలేము. ప్రాబ్లం ఏంటంటే సచివాలయం స్టాఫ్ అంతా కూడా మీరు ఆలోచించండి, వైఎస్ఆర్ టైంలో ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి వాళ్ళ సాయం చేయాలని ఆలోచించండి, పనిచేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళందరికీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు వస్తున్నాయి.
ఆదేశాలు వచ్చి తీసుకుంటే రెండు రోజుల ఫోన్ దొరికితే అయిపోతుంది, సస్పెండ్ అయిపోతుంది. మీరు పట్టుకోగలిగితే
వాళ్ళకి ఫోన్ నెంబర్లు అన్నీ అక్కడే ఉన్నాయి
ఉన్నాయి, వాళ్ళకి ఆ ప్రేమ కూడా ఉంది. ఫోన్ నెంబర్ మాట దేవుడు, ఆ ప్రేమ వల్ల ఇంకా చాలా వాళ్ళు భయపడి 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 యాక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మన యాక్టివిటీ స్పీడ్ అయితే అందరూ కంట్రోల్ అవుతారండి. మాకు మనం అందరమీ ప్రతి సోమవారం ఎట్లాగో గవర్నమెంట్ ఒక గ్రీవెన్సీ ఉంటుంది కాబట్టి మనం ఈ గ్రీవెన్సీ మన ఆఫీస్లో పెట్టుకునే కన్నా ఎక్కడైతే ఉందో వారానికి ఒక మండలం సోమవారం ఆఫీస్కి వెళ్తే గ్రీవెన్స్ ఉంటే వాళ్ళ గ్రీవెన్స్ పట్టుకొని మనం అక్కడే కూర్చుందాం. ఎందుకు అవుతుందో చూద్దాం. మీరు ఆ విధంగా ప్రతి సోమవారం కూడా ఒక సోమవారం మిస్ అయినా ఒక సోమవారం మళ్ళీ వస్తుంది మనకి, గ్యాప్ కూడా ఇచ్చినట్టు అవుతుంది. సో ఈ మూడు మండలాలు కూడా సోమవారం మండల ఆఫీస్కే మనం డైరెక్ట్గా ఎవరైతే మా ఎంఆర్ఓ గారు ఉన్నారో, ఎండిఓ గారు ఉన్నారో వాళ్ళ ఆఫీస్కి ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలకి ప్రతి సోమవారం కూడా మనం అటెండ్ అవ్వాలనే ఆలోచన నాకు ఉంది. మీరు అందరూ కూడా సహకరిస్తే, అందరూ రావక్కర్లేదు, కనీసం ఇందులో సగం మంది వస్తే ఎందుకు జరగదో చూస్తాం, మనకి ఎందుకు అన్యాయం జరుగుతుందో అన్యాయం దగ్గర కూర్చొని మనం మాట్లాడితే తప్పితే ఇది న్యాయం జరగదనే ఉద్దేశం నాకు కూడా కలుగుతుంది. అయితే మేము ఒకరిద్దరు నాకు చెప్పారు, మీ ఇద్దరు కలిసి ట్రావెల్ చేయొచ్చు కదా అని. డెఫినెట్గా నేను కోరుకుంటున్నాను, మా అతను వస్తే కలిసి ట్రావెల్ చేద్దాం. మరి అతనేమో ఒక్కడు కాదు, ఒక మండలానికి ఒక తమ్ముడిని పెట్టాడు, ఒక మండలానికి ఒక అన్నయ్యని పెట్టాడు. సో వాళ్ళిద్దరూ ఒక పందాలో నడుస్తున్నారు, ఈయన ఒక పందాలో నడుస్తారు. మనకి సింక్ అవుతుంది. ఇతను ఒకటైతే ఎలాగోలా సింక్ చేసుకొని మనం నడిచి వెళ్ళిపోవచ్చు. సో ఈ సమస్యలన్నీ నాకు తెలుసు, మీకు చాలా అన్యాయం జరుగుతుంది. నా అన్యాయం మీకు తెలియదు, మీద నాకు జరుగుతుంది, కానీ నేను ఛాలెంజ్గా నేను వెళ్తాను, నన్ను ఏం చేయలేరు, నేనేమో ముందుకి వెళ్ళగలను. కానీ అట్లా అందరూ వెళ్తారని నేను అనుకోను కాబట్టి.